మనకి ఎండు విత్తనాల్లో వాల్నట్స్ Brain షేపును పోలి ఉంటుంది. అందుకని మన మెదడుకి ఈ వాల్నట్కి చాలా దగ్గర సంబంధం ఉంది. Brain అంతా మంచి ఫ్యాట్, దానికి అందులో ఉండే కొవ్వుల్లో కూడా ఒమేగా త్రీ ఫ్యాట్ చాలా మంచిదన్నమాట. తెలివితేటలకి, మేధాశక్తికి, బ్రెయిన్కి చాలా అవసరం ఒమేగా ఫ్యాట్. బ్రెయిన్లో ఉండే నర్వస్కి చాలా అవసరం ఒమేగా త్రీ ఫ్యాట్. అలాంటి ఒమేగా త్రీ ఫ్యాట్ మంచిగా ఉన్నది వాల్నట్స్లో. వంద గ్రాముల వాల్నట్స్లో మనకి పదకొండు గ్రాములు ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంటుంది. మీలో చాలామంది ఒమేగా త్రీ ఫ్యాట్ చేపలు ఎక్కువ కదా అని వినున్నారు. అది తప్పు. వంద గ్రాముల చేపల్లో రెండు వందల మూడు వందల మిల్లీగ్రాముల ఒమేగా త్రీ ఫ్యాట్ మాత్రమే ఉంటుంది. అదే వంద గ్రాముల వాల్నట్స్లో పదకొండు గ్రాములు ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంటుంది. ఎన్ని రెట్లు ఎక్కువ చూసుకోండి. అలాంటి వాల్నట్స్ తింటే మీ నర్వస్ సిస్టానికి, మీ బ్రెయిన్ సెల్స్కి ఒమేగా త్రీ ఫ్యాట్ పుష్కలంగా అందుతుంది. మనకు రోజుకి వన్ పాయింట్ సిక్స్ గ్రామ్ అంటే ఒకటిన్నర గ్రామ్ ఒమేగా త్రీ ఫ్యాట్ అందితే సరిపోతుంది. మీరు ఒక ఐదు లేదా నాలుగు వాల్నట్స్ తింటే చాలు, మీ బ్రెయిన్ మొత్తానికి కావలసిన, నర్వస్ మొత్తానికి కావలసిన ఒమేగా త్రీ ఫ్యాట్ డే మొత్తానికి వెళ్ళిపోతుంది అనమాట. అంత మంచి లాభం బ్రెయిన్కి వాల్నట్స్. వీటిని నానబెట్టుకు తింటే వాల్నట్స్ తేలిగ్గా డైజెషన్ అయ్యి అందులో ఉన్న కొవ్వు కూడా మొత్తం దొడ్లోకి వెళ్లకుండా ఒంట్లోకి వెళ్ళిపోతుంది. అట్లాగే వాల్నట్స్ రెండుగా తింటే ten twenty percent thirty percent దొడ్లోకి వెళుతుంది, సెవెంటీ పర్సెంటే బ్లడ్లోకి వెళుతుంది. నానబెట్టుకు తింటే అడ్వాంటేజ్ ఇదని మరవకండి.